ఈ లోకంలో అందరికీ కావాల్సింది మంచి టాలెంట్లు ఉన్నవాళ్ళు, అందంగా ఉన్నవారు, డబ్బులు ఉన్నవారు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు. కానీ దేవునికి కావాల్సింది ఎవరో తెలుసా? అల్పులు, ఘనహీనులు, తిరస్కరించబడిన వారు, దిక్కులేని వారు. వీరు దేవునికి కావాలి. వీరు వీరిని దేవుడు కోరుకుని కోరుకుని మరి పిలుచుకుంటున్నాడు. ఎక్కడో ఉన్న వీరిని వెన్నుకుని ఆయన పని కొరకు దేవుడు ప్రత్యేకపరచుకుంటున్నాడు. ఈ ఎన్నిక లేని వారిని వాడుకుని దేవుడు ఏం చేయగలడండి అంటే, రెండవదిగా ఎన్నిక లేని వారు అభిషేకింపబడబోతున్న కాలం ఇది. ఎన్నిక లేని వారిని దేవుడు తన బలమైన ఆత్మచేత నింపబడబోతున్న కాలం ఇది. నమ్ముతున్న వారు గట్టిగా ఆమేన్ చెప్తారా? ఆమేన్. ఎన్నిక లేని వారు అభిషేకింపబడుతున్నారంటే మనకి గుర్తొచ్చేది ఎవరంటే దావీదు. హల్లెలూయా. దేవుడు ప్రవక్త అయిన సమూయేలుని ఎవరి దగ్గరకు పంపుతున్నాడంటే యెషయా ఇంటికి పంపుతున్నాడు. దేని కొరకు అంటే రాజుగా ఒక వ్యక్తిని అభిషేకించుట కొరకు. హల్లెలూయా. దావీదు ఎంతటి దీనావస్థలో ఉన్నాడంటే వాళ్ళ నాన్న అతన్ని వాళ్ళ కుమారుల్లో ఒక వ్యక్తిగా కూడా ఎంచలేదు. తనకున్న కుమారులందరిలో అతడు కూడా ఒక కుమారుడు అని ఎంచలేదు. ఒక ప్రవక్త ఇంటికి వస్తున్నాడంటే తండ్రి ఏం చేస్తాడు చెప్పండి? పిల్లలందరినీ పిలుస్తాడు. ఒకరిని వదిలేసి ఒకరిని ఒకరిని తీసుకెళ్తారా? తీసుకొని వెళ్ళరు. నువ్వు ఇంటిలో ఉండు, నువ్వు పొలంలో ఉండు, నువ్వు గొర్రెలు కాసుకో అని పిల్లలందరినీ మిగతా వారందరినీ తీసుకెళ్ళి ఒకరిని వదిలేస్తారా? వదలరు. కానీ దావీదు ఎంతటి ఎంతగా తృణీకరింపబడ్డాడంటే వాళ్ళ నాన్న ఒక ప్రవక్త ఇంటికి వస్తున్నాడని తెలుసు. ఆ ఊరంతా భయపడుతుంది ఆ ప్రవక్త వస్తున్నాడంటే. అందుకే చూడండి, సమూయేలు వస్తున్నాడని తెలిసి ఆ ఊరి పెద్దలు భయపడ్డారంట. నాలుగో వచనంలో ఉంది, మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం నాలుగో వచనంలో ఉంది.
సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేమునకు వెళ్ళెను. ఆ ఊరి పెద్దలు అతని రాకకు భయపడి, సమాధానముగా వచ్చుచున్నావా అని అడుగగా,
హల్లెలూయా. సమాధానముగా వచ్చుచున్నావా అని వారిని అడుగగా. ఎందుకంటే ఆ ప్రవక్త వస్తున్నాడంటే అందరికీ అంత గౌరవము. సమూయేలు ప్రవక్త అంటే అంతటి గౌరవం. అతడు చివరి న్యాయాధిపతి, అతడంటే అందరికీ గౌరవము, మర్యాద. అతడు యెషయా ఇంటిని వెతుక్కుంటూ వస్తున్నాడంటే అందరూ ఉన్నారు, కానీ ఒక కుమారుడు మాత్రం ఎక్కడో పెట్టబడి ఉన్నాడు. ఎక్కడో అతనికి తెలియదు, అతని అతడికి తెలియదు కూడా ఈ యొక్క ప్రవక్త వస్తున్నట్టు.
అంటే కనీసం ఇన్ఫార్మ్ కూడా చేయకుండా తృణీకరించబడిన ఈ దావీదుని మనుష్యులు కోరుకోలేదు, కానీ దేవుడు కోరుకున్నాడు. సొంత నాన్న కోరుకోలేదు, కానీ దేవుడు కోరుకున్నాడు. తన సొంత ఇంటి వారు కోరుకోలేదు, కానీ నా దేవాతి దేవుడు కోరుకున్నాడు. హల్లెలూయా. సో ఈ సమూయేలు ఇంటిలోనికి వెళ్ళాక తన తండ్రి ఒకరి తర్వాత ఒక కుమారుణ్ణి ఆ ప్రవక్త ఎదుట పెడుతూ ఉంటాడు. మొదట మొట్టమొదట ఎవరిని పెడతాడంటే ఎలియాబుని పెడతాడు. ఆరో వచనం చూడండి. వారు వచ్చినప్పుడు అతడు ఎలియాబుని చూచి నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకోనెను. ఈ ఎలియాబును చూడగానే అతని రూపము, అతని ఎత్తు, అతని అందము చూడగానే ప్రవక్త అయిన సమూయేలు కూడా పొరపాటు పడ్డాడు. ఏంటంటే ఇతనే దేవుడు కోరుకున్న వ్యక్తి ఏమో. కానీ దేవుడు నువ్వు అనుకుంటుంది కాదు, నేను అనుకుంటుంది వేరు. ఒక అద్భుతమైన మాట దేవుడు సమూయేలుతో అంటాడు. చూడండి ఏడో వచనం.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుష్యులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును.
మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. అందరు చెప్పండి. మన